హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు కోడిగుడ్లు టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ముందుగా కోడిగుడ్లన్నీ కూడా ఇలా గిన్నెలో పెట్టుకొని వాటర్ పోసుకొని కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే టమాటా ముక్కలు తీసుకోవాలి. టమాటా క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలండి గ్రేవీ కోసం. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకోవాలి. బాండీ పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కరివేపాకు, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్లోనే ఉప్పు కూడా వేసేసుకుందాం. నెక్స్ట్ ఇవి అడుగంటకుండా తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ కూడా ఆయిల్లో బాగా వేగిపోవాలండి. చూసారు కదా, వేగిపోయాయి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. టమాటా ముక్కలు కూడా వేసుకొని వీటిని కూడా ఆయిల్లో బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇవి మగ్గే లోపల ఈ బాయిల్ అయిన ఎగ్స్కి పైన ఉన్న పెంక్ అంతా కూడా తీసేసుకుందాం అండి. తీసేసుకుని చిన్న ఘాటు పెట్టుకుంటే కొంచెం ఉప్పు కారం అన్నీ వెళ్తాయి. ఇదిగోండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా ఘాటు పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈ లోపల టమాటాలు మగ్గే లేదో చెక్ చేసుకుందాం. చూసారు కదా, టమాటాలన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు పెంకు తీసుకున్న కోడిగుడ్లన్నీ కూడా ఇందులో వేసేసుకుందాం. ఇవి ఒకసారి కలుపుకొని ఇందులో పసుపు వేసుకుందాం. పసుపు కూడా వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కారం కూడా యాడ్ చేస్తున్నానండి. కారం కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో వాటర్ పోసుకుని కుక్ చేసుకుందాం. లైట్గా వాటర్ పోసి కుక్ చేయడం వల్ల ఉప్పు కారం అనేది ఎగ్స్లోకి బాగా వెళ్తుందండి. సో అందుకని వాటర్ పోస్తున్నాను. ఎక్కువ వాటర్ కాకుండా కొంచెం తక్కువే పోసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ అంతా కూడా బాగా ఇంకేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా వాటర్ అంతా కూడా పీల్చేసింది. ఎంతో రుచికరమైన కోడిగుడ్డు టమాటా కర్రీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. నా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Serving బౌల్లోకి తీసేసుకుందాం. ఎంతో రుచికరమైన egg tomato curry ready.